Audio Jungle.
అందరికి నమస్కారం. Welcome to K M R Media YouTube channel. ఈరోజు యోగా గురించి తెలుసుకోవడానికి మీ ముందుకు వచ్చాం. స్త్రీలు పనిచేయడం వల్ల చేతులు, భుజాలు నివారించుకోవడానికి ఏమైనా ఆసనాలు చెప్పండి.
ఓకే, స్త్రీలు ఎక్కువగా ఇంటి పనులు గృహాల్లో పనులు చేస్తుంటారండి. దానివల్ల భుజాల నొప్పులు, చేతుల నొప్పులు, చేతుల వేళ్ళ నొప్పులు, అదేవిధంగా జాయింట్స్ ఫ్రీగా తిరగకపోవటం, ఇవన్నీ కూడా సమస్యలు ఉంటాయి. ప్రప్రథమంగా చెప్పుకోవాలంటే యోగాలో అద్వితీయమైనటువంటి ఆసనాలు ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా చెప్పుకోదగ్గవి ఒకటి గోముఖ స్టాండింగ్ గోముఖాసనము, భుజాలను బాగా ఫ్రీగా చేస్తుందండి. దానికి ముందు కొద్దిగా వామప్లు కూడా, దానివల్ల తప్పకుండా నివారణ అయితే ఉంది, మన ఫ్రీ అవుతుంది. ప్రతి జాయింట్ కూడా ఫ్రీగా ఉన్నప్పుడు మాత్రమే శరీరంలో అవయవాలన్నీ కూడా పనిచేస్తాయి. వీళ్ళకి సంబంధించిన వ్యాధులు కూడా దూరం అవుతాయి. గోముఖాసనము చూపిస్తాం, ఒకసారి రండి. మీ యొక్క రెండు చేతులు ఇలా స్ట్రైట్ చేయండి. ఎడమ చేయిని వెనకాల వీపుకు తీసుకెళ్ళండి, కుడి చేయిని పైకి తీసుకెళ్ళి అలాగే రెండు చేతులను ఇలా కలపండి. స్టాండింగ్ గోముఖాసన, కొద్దిగా తల పైకెత్తండి. దీనివల్ల భుజాలు, చేతి వేళ్ళు శక్తివంతమవుతాయి. మీ శరీరం అంతా కూడా ఆరోగ్యవంతంగా జాయింట్స్ అన్ని కూడా పనిచేస్తాయి. కాబట్టి భుజాలకి చేతులకి బాగా పనిచేసేటువంటి ఆసనము గోముఖాసనము. ఇప్పుడు కుడి చేయిని పైకి లేపండి, కిందకి దింపండి. అదేవిధంగా ఎడమ చేయిని కిందకి దింపండి. ఇప్పుడు కుడి చే ఎడమ చేయిని పైకి లేపండి, ఎడమ చేయిని కుడి చేయిని రెండింటిని వెనకాల కలుపుకోండి. గోముఖాసనము, తలను కొద్దిగా పైకి. మీ యొక్క భుజాలు చేతులు శక్తివంతమవుతాయి, మెడ శక్తివంతమవుతుంది. కాబట్టి ఎన్నో రకాలైనటువంటి వ్యాధుల్ని దూరం చేయగలిగినటువంటిది గోముఖాసనము. Okay, slowly release. Okay, రెండు కాళ్ళు దూరం చేసుకోండి.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం.